హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టమైన రోడ్ సైడ్ బండి మీద దొరికే బజ్జీల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియో నేను చేసి చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీల్ని ఈరోజు నేను ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చేటప్పుడు కూడా ఇలాంటి ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది. వీటిని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ అరటికాయలు తీసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్న అరటికాయలతో బజ్జీలు ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే వీటిపైన ఉన్న స్కిన్ని ఇలాగా తీసేయాలి. తొక్క తీసుకునేటప్పుడు పీలర్తో కాకుండా ఇలా చాక్తోనే పీల్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. అరటికాయల్ని సన్నగా స్లైసెస్లో కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట ఇలాగా స్కిన్ తీసుకుంటే. అందుకని ఇలా స్కిన్ తీసేసుకొని ఇప్పుడు వీటిని చక్కగా సెంటర్ కట్ చేసుకోవాలి. మీరు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. మీకు కొంచెం పొడవుగా కావాలనుకుంటే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా మీడియం సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే సన్నగా ఇలాగా అరటికాయల్ని స్లైసెస్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి. మరి మందంగా కాకుండా మరి పలుచగా కాకుండా ఇలా కట్ చేసుకుంటే అరటికాయ బజ్జీలు వేగేటప్పుడు ఈజీగా వేగుతాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అరటికాయ ముక్కల్ని మరీ మందంగా కాకుండా పలుచగా కట్ చేసుకొని బజ్జీలా వేసుకోవాలి. లేదంటే పైన స్టఫింగ్ అనేది తొందరగా వేగిపోతుంది, లోపల అరటికాయ ముక్కలు పచ్చి పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. అలా అయితే టేస్ట్ బాగోదు. అందుకనే మనం ఇలాగా ఇక్కడ నేను చూపించే విధంగా స్లైసెస్గా కట్ చేసుకుంటే బజ్జీల టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే మనం బజ్జీలు ప్రిపేర్ చేసుకోవడానికి పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోనే టూ కప్స్ వరకు శనగపిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం టూ టీ స్పూన్స్ వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్య పిండిని యాడ్ చేసుకోవడం వల్ల బజ్జీలు అనేవి చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోనే రెండు చిటికెళ్ళ పసుపుని యాడ్ చేసుకోవాలి కలర్ కోసం. అలాగే రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు వామ్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ మీ ఫ్లేవర్ తగినట్టుగా యాడ్ చేసుకోండి. వామ్ని అయితే స్కిప్ చేయకూడదు, తప్పనిసరిగా వామ్ని యాడ్ చేసుకోవాలి. వంట సోడాని అయితే మాత్రం కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. మరి ఎక్కువగా యాడ్ చేసుకుంటే నూనె పీల్చుకుంటాయి అన్నమాట. అందుకనే వంట సోడాని ఒకటి లేదా రెండు చిటికెళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంతా చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బజ్జీల బ్యాటర్ని కలుపుకోవాలన్నమాట. మరి ఒకసారి వాటర్ని యాడ్ చేసుకుంటే పల్చగా అయిపోతుంది. బజ్జీల పిండి కలుపుకునేటప్పుడు ఇలాగా కొంచెం తిక్కగానే కలుపుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ తిక్కగా కాకుండా ఇలా మీడియంగా ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం వాటర్ పడుతుంది. ఒక టీ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడైతే పిండిని కూడా కలిపేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కల్ని బజ్జీ పిండిలోనే యాడ్ చేసుకోవాలి. ఇలా బజ్జీ పిండిలో ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకున్న తర్వాత ఆయిల్ మరగ్గానే చక్కగా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను పిండి ఎలా కన్సిస్టెన్సీ ఉండాలనేది. చూసారా, మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉంటే బజ్జీలు వేసుకోవడానికి పిండి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు. ఇప్పుడు బజ్జీలు వేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకోవాలి. ఇందులోని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే బజ్జీలను వేసుకోవాలి. బజ్జీలను వేయగానే వెంటనే పైకి తేలాలన్నమాట. ఇలా వేసుకుంటే బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిలో అరటికాయ ముక్కల్ని ఇలాగ డిప్ చేసుకొని ఎక్సెస్ పిండిని మనం గిన్నె అంచులకి రాసేసుకోవాలి. ఇలా రాసిన తర్వాత బజ్జీలు వేసుకుంటే తోకలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఎక్సెస్ పిండి అనేది ఆయిల్లో పడిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగ వేసుకోవాలి. బజ్జీలన్నీ కూడా ఇలా వేసేసుకున్న తర్వాత వేయించుకోవాలి. మనం ఎప్పుడు బజ్జీలు వేసుకున్నా కూడా ఐరన్ కడాయిని యూజ్ చేసుకుంటే బజ్జీలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. లేదంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసుకున్న కడాయిని యూజ్ చేసుకోవచ్చు. స్టీల్ కడాయిలో కానీ నాన్ స్టిక్ ప్యాన్లో వేసుకునే బజ్జీల కంటే కూడా ఇవి పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తాయండి. మనకి రోడ్డు సైడ్ బండి పైన దొరికే బజ్జీలు కూడా ఐరన్ కడాయిలను వేస్తారండి. అందుకేనండి అంత టేస్ట్ వస్తుంది. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని ఇలాగా కాస్త బబ్బులు సాగే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు బజ్జీల్ని ఆయిల్లో తీసేసి ఒక స్ట్రెయినర్లో వేసుకోవాలి. ఒక రౌండ్ బజ్జీలు తీసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్ వేసుకోవాలి. కేవలం అరటికాయ బజ్జీలు మాత్రమే కదండి, ఏ రకమైన బజ్జీలు వేసుకున్నా కూడా పిండి అనేది ఇలా కలుపుకొని వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అరటికాయ బజ్జీలు వేసుకునేటప్పుడు చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ బజ్జీలు వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. బజ్జీలు వేసుకునేటప్పుడు ముందుగా అరటికాయలు చాలా సన్నగా స్లైసెస్ కట్ చేసుకోవాలి. అలాగే మనం కలుపుకున్న పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఆయిల్ అనేది చక్కగా హీట్గా ఉండాలండి. అప్పుడే వేసుకున్న బజ్జీలు పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి. ఇప్పుడు ఇక్కడ నేనైతే సెకండ్ రౌండ్ బజ్జీలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మొదటిసారి వేసుకున్న బజ్జీల్ని ఇప్పుడు ఈ బజ్జీలతో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని రెండింటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హైలోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే బజ్జీలను చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలను వేయించుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగే అన్నిటిని కూడా వేయించేసుకొని ఆయిల్లో తీసేసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకోవడమే. ఇంకొక రౌండ్ వేసుకునేటప్పుడు కూడా ఇదే ప్రాసెస్ని ఫాలో అవుతూ తయారు చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక్క అరటికాయని మాత్రమే తీసుకున్నానండి. ఒక్క అరటికాయతో నాకు ఇన్ని బజ్జీలు వచ్చాయి. ఇవైతే చక్కగా వేగిపోయాయి. వీటిని ఆయిల్లో తీసేసుకొని ఒక టిష్యూ వేసిన ప్లేట్లో వేసుకుంటే బజ్జీలు కనుక ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుంది. బజ్జీలు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఇప్పుడు వీటిలోకి ఆనియన్ స్టఫింగ్ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. రోడ్ సైడ్ బండి పైన దొరికే ఆనియన్ స్టఫింగ్ బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి కదా. అదేవిధంగా కూడా మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే బజ్జీల్ని మనం ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిలోకి ఆనియన్ స్టఫింగ్ పెట్టుకోవాలి. ఆనియన్ స్టఫింగ్ కోసం నేను ఇక్కడ ఒక ఉల్లిపాయని తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ చెక్క నిమ్మకాయని పిండుకుంటున్నాను.
బజ్జీలకి నిమ్మకాయ తగిలితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బజ్జీలో సరిపోయినంత సాల్ట్ని యాడ్ చేసుకున్నాను, అందుకని ఇందులో వేసుకోవట్లేదు. మీకు కావాలంటే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే చక్కగా కలిపేసుకున్న తర్వాత అరటికాయ బజ్జీలోకి ఆనియన్ స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే బజ్జీలకి ఇలాగ సైడ్న కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఘాట్లు పెట్టుకొని ఇందులోనే మనం స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపించే విధంగా ఇక్కడ నేను చూపించే విధంగా కట్ చేసుకొని స్టఫింగ్ పెట్టుకోవాలి. బజ్జీని పూర్తిగా కట్ చేసుకుంటే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకనే ఇక్కడ నేను చూపించే విధంగా కట్ చేసుకొని స్టఫింగ్ని పెట్టుకోవాలి. చేత్తో చక్కగా సర్దుకోవాలన్నమాట. అప్పుడే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేయకుండా ఉంటుంది. ఇలాగా ఆనియన్స్ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఇంకొంచెం కావాలనుకుంటే కారం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే బజ్జీ రెడీ అయిపోయింది. ఇలా తింటే చాలా బాగుంటుంది. ఆనియన్ స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, సాస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇలాగే నేను అన్నిటిని కూడా ఆనియన్స్తో స్టఫింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయి రోడ్ సైడ్ బండి పైన దొరికే టేస్టీ టేస్టీ బజ్జీలు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈవెన్ ఫస్ట్ టైం చేసినా కూడా ఇప్పుడు నేను చూపించే విధంగా తయారు చేసుకోండి. చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే బజ్జీల పైన ఇంకొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని చల్లుకున్నాను. ఇలా తయారు చేసుకుంటే బజ్జీలోకి చట్నీ కానీ సాస్ కానీ ఏమీ అవసరం లేదండి. ఇలాగే తింటే చాలా బాగుంటాయి. నేను తయారు చేసిన అరటికాయ బజ్జీలు మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.